నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. రంగ్వర్ష కొండాపూర్ సో ఈ రెండు స్టోర్లలో మీకు కావాల్సిన చీరలు మేము స్టూడియోలో షూట్ చేసి ఏ చీరలు అందిస్తే మీరు ఈ రెండు స్టోర్లలో ఎక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు.
అండ్ కూకట్పల్లి. పర్చేస్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మరి సంక్రాంతి స్పెషల్గా ఏమి ఇస్తున్నాం?
సంక్రాంతి స్పెషల్ ఆల్రెడీ మనం ప్యూర్ మైసూర్ క్రేప్ సిల్క్ మళ్ళీ చెప్తాను. సంక్రాంతి స్పెషల్ ఆల్రెడీ మనం చాలా వెరైటీస్ ఇప్పుడు చూపించేసాం మ్యామ్.
అవును,
సో ఇప్పుడు ఫైనల్గా, కానీ ఇదైతే చాలా మందికి ఇష్టమైన వెరైటీ. ఆ పేరు చెప్పగానే ఆ ఒక స్పార్క్ వస్తుంది, అలాంటి వెరైటీ చూపిస్తున్నాము.
వస్తుంది.
Mysore crepe silk sarees, pure Mysore crepe silk sarees.
ఇంకో విషయం తెలుసా అండి, సంక్రాంతి అంటే తమిళనాడు వైపు చాలా వరకు కూడా ట్రెడిషనల్ పట్టు ఎలాగో మైసూర్ సిల్క్ కూడా అలా కొంటారు.
అవును
తమిళనాడు, కర్ణాటకలో కూడా. మనం కూడా కొనుక్కుందాం, మనం కూడా ఆ ట్రెడిషన్ని ఫాలో అవుదాం. చక్కగా పండగకి ట్రెడిషనల్ శారీస్ మైసూర్ సిల్క్ అనగానే 10,000 పెట్టాలి, 15,000 పెట్టాలి అని భయపడే వారికి చక్కటి బడ్జెట్లో చక్కటి చీరలు వచ్చేసాయి. మరి ఇక మాట్లాడొద్దు మనం, ఎందుకంటే మొన్న ఒక ఆవిడ అన్నారట, మేము స్కిప్ చేయం కానీ ఇంట్రోలు ఎండింగ్లు చాలా ఎక్కువ మాట్లాడేస్తున్నారు అన్నట.
అవును మ్యామ్.
ఏమంటే ప్లీజ్ అండి, వీళ్ళు స్టోర్లో ఏముంటాయో తెలియాలంటే కొంచెం మనం మాట్లాడాలి కదా. మరీ ఈ చీర అమ్ముతున్నాం మీరు కొనుక్కోండి అని చెప్పలేం కదండి. రంగవర్షాలు ఇది ఒక్కటని కాదు, ఆల్ వెరైటీస్ ఉంటాయి. రంగవర్ష అనగానే మల్మల్ కాటన్ గుర్తుకొస్తుంది, కంచి కాటన్ గుర్తుకొస్తుంది. ఇలా అంటే మర్చిపోతున్న వాళ్ళకి మనం గుర్తు చేయాలి. అలాగే ఆ స్టోర్ ఏంటి, ఆ స్టోర్లో ఏమేమి ఉంటాయి, మంచి చెడు తెలుసుకోవాలండి. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, తర్వాత చీరలు చూసేసుకోండి. ఇంకా చీరలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ
సో ఇది ఫస్ట్ డిజైన్ మ్యామ్.
చక్కగా గ్యాప్ బార్డరు హాయిగా ఉంది. ఇదే మనం 120 గ్రామ్స్కి వెళ్తే 15,000.
ఇది 2400 మ్యామ్.
ఎంత బాగుందంటే చాలు. ఇలా హాయిగా తిరుపతిలో వెళ్ళినా లేకపోతే ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు చాలా బాగుందండి శారీ. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. ప్యూర్కి ఏమాత్రం తీసుకోదు కదా.
అదే మ్యామ్, ఇవి 60 గ్రామ్స్. నేను అదే చెప్తున్నా, 60 గ్రామ్స్ ఇది ప్యూర్, కానీ 60 గ్రామ్స్లో ఉంటుంది.
60 గ్రామ్స్ వస్తాయి. ఓ
60, 80, 120 అలా ఉంటాయి మనకి.
అవును,
సో దాని ప్రకారం మీకు వెయిట్ పెరుగుతుంది, జరీ వీవింగ్ వాడుతున్న ఫ్యాబ్రిక్ పెరుగుతుంది, డిఫరెన్స్ ఉంటుంది.
క్వాలిటీ అనేది కొంచెం పెరుగుతూ వెళ్తుంది. మనకి స్టార్టింగ్లో ఉన్నాం, మనం 60 గ్రామ్స్లో ఉన్నాం.
స్టార్టింగ్లో 60 గ్రామ్స్లో నాకు ప్యూర్ మైసూర్ క్రేప్ కట్టాలి అని అనుకున్న వాళ్ళకి ఇది మీకు అందుబాటులో వస్తుంది.
ఇది 15,000లో అలా మేము అంత కొనలేము అని అనుకుంటే హాయిగా ఇలా తీసేసుకోవచ్చు. అంటే నన్ను అడిగితే ఇది చాలు, ఎందుకంటే ఫినిషింగ్ బాగుంది, క్లాత్ బాగుంది, చక్కగా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మైసూర్ సిల్క్ సరదా కూడా తీరిపోతుంది. ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ కూడా వెరైటీగా వచ్చింది.
అవును మ్యామ్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. 400 మ్యామ్.
2400. బా సూపర్ ఉందండి ఈ చీర. 2400లో బ్యూటిఫుల్గా ఉన్నాయి రెండు శారీస్ కూడా, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. కంచి బోర్డర్ వచ్చింది, పళ్ళు చెక్స్ వచ్చాయి, చెక్స్ బ్లౌజ్.
కంచి బార్డర్ ప్యాటర్న్. ఇది blouse.
ఇంకా మామూలుగా లేదండి చీర. ఇది ఎంతమ్మా?
Same price ma'am, 2400.
Same price.
So దీంట్లో ఇవి కలర్స్.
ఇది కూడా చాలా బాగుంది.
మారింది ఏదైనా ప్రైస్?
ప్రైస్ చేంజ్ అయింది మ్యామ్. ఇది 2950.
ఒకసారి చూడు.
ఇది
2950 అండి. ఇవి కొంచెం వందల్లో మీకు డిఫరెన్స్ అనేది వస్తుంది. సో ఇందులో మొత్తం మనకి 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్.
మైసూర్ సిల్క్లో 15,000 రూపాయల్లో ఉండే డిజైన్స్, 15 నుంచి 18 ఉండే డిజైన్స్ ఆ వేలల్లోవి మీకు ఇలా వందల్లోకి తీసుకొచ్చేస్తున్నాం. 2900. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది అసలు.
ఇదైతే 3 కలర్స్ వచ్చింది మ్యామ్ మీకు.
ఇందులో 3 కలర్స్.
3 కలర్స్ వచ్చింది అంటున్నాను.
అచ్చా, శారీలో 3 కలర్స్ మనకి బ్లాక్ వచ్చింది, మెరూన్ వచ్చింది అండ్ పిస్తా గ్రీన్.
ఒకటే చీరలో 3 కలర్స్ వచ్చింది. అవును. బ్లౌజ్ ఏమో బ్లాక్ కలర్, బార్డర్ ఏం కలర్ ఉందో అదే కలర్.
బ్లాక్ సూపర్, అసలు మాటలు లేవు, చాలా బాగుంది శారీ. ఎంత ఉందమ్మా ఇది?
ఇది 2400. 400 మ్యామ్.
2400లో ఎంత బాగుంది. 2 కలర్స్ 2400.
2 కలర్.
ఇదే ప్యూర్ మీకు 120కి వెళ్ళిపోతే ఇంకా 15 నుంచి 18. చాలా బాగున్నాయమ్మా, పైగా రీజనబుల్గా ఉన్నాయి, ధరలు కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మీకు కలర్ కాంబినేషన్ 3 కలర్స్ వస్తుంది.
అవును,
అండ్ దీనికి బ్లౌజ్ అనేది పింక్.
పింక్ బ్లౌజ్ చాలా బాగుంది.
సో అవును,
అదే బ్లౌజ్కి వెళ్ళండి, జరీ కూడా మంచి క్వాలిటీగా ఉంది. జరీ కలర్స్
జరీ మీకు గుచ్చుకోవడం అలాంటిది ఏమి ఉండదు మ్యామ్. మీకు సాఫ్ట్గానే ఉంటుంది.
లేదు తెలుస్తుంది కదా, చాలా సాఫ్ట్ ఉంది.
ఎందుకంటే
ఒకటి వేసుకుని కూడా మనం చూపిద్దాం. ఇదండి, ఇలా వస్తుంది శారీ. మడ తిప్పేసాను నేను, మొత్తం ఇలా వస్తుంది. చాలా సాఫ్ట్గా కూడా ఉంది, హాయిగా ఉంది. ఏ మాత్రం అసలు ప్యూర్కి తీసిపోదు. అందుకే nagasree diaries చూడండి, ఇలా అన్ని రకాల ప్యూర్లోనూ చూపిస్తాను, మీ బడ్జెట్ తగినట్టు కూడా చూపిస్తాను. అందులోకి రంగవర్ష అనగానే మధ్యతరగతి మహిళలందరినీ దృష్టిలో పెట్టుకుని చాలా చక్కటి బడ్జెట్లో వస్తాయి. అలానే ప్యూర్ ఉండవని కాదు, ప్యూర్ కూడా ఉంటాయి. ఏదైనా 790 నుంచి స్టార్ట్ అయ్యి మహా అయితే 7000, అది దాటి వెళ్ళడం అనేది మాకు చాలా కష్టం, ఎప్పుడో కానీ వెళ్ళవు కదా.
<laughs>
చాలా బాగుంది, అంటే రీజనబుల్గా నేను చెప్పేది రేటు రీజనబుల్గా ఉంటుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. 60 గ్రామ్స్ మైసూర్ సిల్క్ శారీస్ అంటే ఇప్పటివరకు ఏంటంటే మనం ప్లెయిన్లు, చెక్స్, బుటీస్ అటువంటి వెరైటీస్ అన్నీ చూసాము. ఇప్పుడు చూసేవన్నీ కూడా మనకి డిజిటల్ ప్రింట్స్లో వస్తాయి, చాలా బాగుంది. ఇదే డిజిటల్ ప్రింట్ మీరు 120, 100 అకౌంట్ అట్లా వెళ్ళిపోతే 8000 నుంచి 15 దాకా ఉంటాయి. అటువంటి వీడియోలు పెట్టినప్పుడు చాలామంది నాకు కింద కమెంట్ చేస్తూ ఉంటారు, ఈ మేడం ఎప్పుడు కాస్ట్లీ చూపిస్తారు, చిన్నవి చూపించరు అని. మంచి బడ్జెట్లో చీరలు రంగువర్ష నుంచి నేను ప్రతి వారం అందిస్తున్నానండి. ప్రతి శనివారం పొద్దున్న 10:30 వీడియో వీళ్ళదే వస్తుంది. బడ్జెట్ రేంజ్లో కావాలనుకునేవారు చక్కగా మీరు ఆ వీడియోని ఫాలో అవ్వండి. చాలా వరకు కూడా 1200, 1100 అంటే మనకు మంచి బడ్జెట్లో మంచి క్వాలిటీ శారీస్. మళ్ళీ అలా ఇలా కూడా కాకుండా గిఫ్టింగ్ పర్పసా, మీరు లేకపోతే ఆఫీస్కి కట్టుకుంటారా, లేకపోతే డైలీ వేర్ కట్టుకుంటారా, లేకపోతే మీరు దేనికైనా ఫంక్షన్కి కట్టుకుంటారా, అలా ప్లానింగ్గా మేము ఏం చేస్తామంటే ఒక్కొక్క వీడియో, ఒక వీడియో చెయ్యాలంటే దాని వెనకాల చాలా కష్టపడతాం ఇద్దరం కూడా. ఇప్పుడు ఇలా పార్సిల్స్ వస్తే ఇలా చూపించమ్మా, ఈలోగా రెమీనానేమో ఏవో చీరలు పెట్టుకుంటారు. నాకు ఆ పార్సిల్ చూడగానే రెమీనా అది ఆపే పార్సిల్ ఓపెన్ చేయంటాను. అప్పటికప్పుడు పార్సిల్ ఓపెన్ చేస్తారు. అందులో ఇప్పుడు ఇవాళ ఈ చీరలు కాదు, వేరేవో మామూలు చీరలు పెట్టారు ఫ్యాన్సీ. అది వదిలే సంక్రాంతికి మంచిగా ఇది ఒక బడ్జెట్లో వస్తుందని పార్సిల్ అప్పటికప్పుడు తీయించేసి ఈసారి పార్సిల్ తీస్తూ కూడా మనం అన్ని చూపించేద్దాం.
చేద్దాం నెక్స్ట్ టైం.
మన కష్టం చూపించేయాలి, ఈసారి చూపిస్తారండి.
అవును, BTS అని చెప్తారు కదా మ్యామ్.
అవన్నీ వీడియో తీయట్లేదు ఈసారి. ఆ చెమటల కక్కి వీళ్ళు స్టాఫ్ మేము అందరూ ఎంత కష్టపడతామో సార్ మీకు చూపిస్తాం. అంచేత ఏంటంటే బడ్జెట్ రేంజ్ లేవని అనద్దండి. కొన్ని కొన్ని వీడియోస్ మీరు ఫాలో అవుతున్నారు. కొంతమంది ఏంటంటే కాస్ట్లీవే అమ్ముతారు, నేను అవే చూపించాల్సి వస్తుంది. అది నచ్చిన వాళ్ళు అది తీసుకుంటారు. బడ్జెట్ కావాలనుకునేవారు మేము బడ్జెట్ ఇట్లాంటి బెస్ట్ స్టోర్స్ కూడా చూపిస్తున్నాం కాబట్టి అది ఫాలో అవ్వండి. నెక్స్ట్ అమ్ములు, నెక్స్ట్ కలర్ మంచి మెరూన్కి మంచి బోర్డర్ అండి. అసలు ఇదే నేను ప్లెయిన్లు ఇలాగే ఒక 13 నుంచి 15 వేలు అలా తీసుకున్నానండి. అంటే అలా ఇష్టపడుతూ ఉంటారు. అలా అంత కాస్ట్ పెట్టలేమనుకున్నప్పుడు చక్కగా ఇది రీజనబుల్గా ఉంటుంది, ఇలా వెళ్ళిపోవచ్చు. జరీ బ్లౌజ్ వచ్చింది.
దీంట్లో సింగిల్ షేడ్ ఉంది మ్యామ్.
ఆహా,
ప్రైస్ వచ్చి ఇది 1700.
ఎంత?
1700.
1700. 1700 కూడా హాయిగా వస్తుందిగా. ఇందులో ఒకటే వస్తుంది.
ఒకటే కలర్ ఉంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. చీరంతా కాపర్ లైన్స్లా వచ్చింది, గ్యాప్ బోర్డర్, రెండు వైపులా గ్యాప్ బోర్డర్.
ఫుల్ వీవింగ్.
బాగా మన్నుతాయండి. మీరు హాయిగా మైల్డ్ షాంపూ వేసి వాష్ చేసేసుకోండి, చక్కగా నీళ్ళలో ఆరేయండి, ఐరన్ చేసుకోండి. చాలా చక్కగా జాబ్ చేసేవారికి అయితే ఇంకా బాగా మన్నుతాయి, గాలికి తొందరగా ఆరుతాయి, హాయిగా కూడా ఉంటుంది. మనకి లైన్స్ బ్లౌజ్ వచ్చింది.
అవును, బ్లౌజ్ కూడా full weaving, copper zari weaving ma'am ఇవి కంప్లీట్. ప్రైస్ వచ్చి 3600.
3600లో మీకు ఈ శారీస్ వస్తాయి.
ఇవి కలర్స్, 5 కలర్స్ ఉన్నాయి.
మొత్తం 5 కలర్స్ అండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. మళ్ళీ ప్లెయిన్లో మనకి బార్డర్ డిఫరెంట్గా వచ్చాయి కదా, బార్డర్లో వీవింగ్ వచ్చింది,
అవును మ్యామ్, వీవింగ్ వచ్చింది. కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఈ కలర్.
డిఫరెంట్ కలర్
బ్లౌజ్ కూడా మనకి ఫుల్ వీవింగ్లో ఉంటుంది. ఇలా స్లీవ్స్కి మొత్తం వీవింగ్ వస్తుంది,
బాగుంటుంది. హ్యాండ్స్కి మొత్తం బార్డర్ వస్తుంది. పళ్ళులో కూడా మనకు మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, జరీ లేదు, మొత్తం రేషం అనమాట.
ఫుల్ వీవింగ్ ఉంది.
ఇది ఎంత ఉంది?
ఇందులో ఇవి కలర్స్. ప్రైస్ 3700.
3700 అండి. రిచ్గా మనకి కంచి బార్డర్ వచ్చింది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది ఒక కలర్ బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది, మెత్తగా ఉంది. అయితే 4 రంగులు కూడా బాగున్నాయి, 2 లైట్ షేడ్స్ వచ్చాయి, 2 డార్క్ షేడ్స్ వచ్చాయి. నెక్స్ట్ వైట్ ఎంత బాగుందో. 15-20 వేలు పెట్టి ఇలా కూడా తీసుకుంటారండి ఎక్కువగా కన్నడిగులు, తర్వాత మన తమిళియన్స్ కూడా బాగా కంచిపట్టు తర్వాత బాగా ఇంపార్టెన్స్ ఇచ్చే శారీ ఇదే. ఇది కూడా బాగుంది. బ్లౌజ్ మనకి చక్కగా డిఫరెంట్గా వచ్చింది, క్లాత్ కూడా చాలా బాగుంది.
ఫుల్ వీవింగ్, పళ్ళు కూడా ఫుల్ వీవింగ్ ఉంటుంది.
ఇవి మీకు ప్రైస్ 3700.
3700లో వస్తాయండి ఇవి. 1700, 17 ఫస్ట్ ఎంత చూపించాం, 1770 ఎంతో ఆ ప్రైస్ నుంచి స్టార్ట్ అయ్యాయండి.
అవును మ్యామ్.
సో మీరు మీకు ఎలా బడ్జెట్ అనుకుంటే అలా అందరూ మైసూర్ సిల్క్ కట్టుకోవచ్చు,
అవును, అందరూ మైసూర్ సిల్క్ కట్టాలి.
ఎవరి బడ్జెట్ని బట్టి వాళ్ళు.
అవును.
కాకపోతే 29 నుంచి 27, 29, 35, 38 వరకు కొంచెం డిజైన్లు అవి ఎక్కువ ఉన్నాయి. ఇది కూడా బాగుందమ్మా కదా, మంచి రెడ్, రెండు వైపులా మంచి green border, Green blouse, చాలా బాగుంది సార్.
blouse. ఇది కూడా ప్రైస్ 3000. 2 కలర్స్.
ఇది కూడా మనకి 3000, 2 కలర్స్ మాత్రమే.
2 కలర్స్ మాత్రమే.
ఓకే, నెక్స్ట్ ఈ చంద్రకాంత కలర్ ఒకటి మనకి మైసూర్ సిల్క్లో ఖచ్చితంగా ఉండే కలర్ అండి.
<laughs>
దీనికి నేవీ బ్లూ, కొన్ని కొన్ని పర్మనెంట్ కలర్స్ ఉంటాయి, వాళ్ళు ఇది మెయింటైన్ చేస్తూనే ఉంటారు మనకు ఆ టైపు.
అవును.
ప్లస్ ఏంటంటే మళ్ళీ బ్లౌజ్ కూడా ఫుల్ వీవింగ్ తోటి వచ్చింది.
ఇది ప్రైస్ 3800 మ్యామ్.
3850లో ఈ శారీస్ వస్తాయి. ఇవి ఏంటంటే 120 కౌంట్ శారీ ఎలా ఉంటుందో సేమ్ అంతేనండి, ఫ్యాబ్రిక్ అలాగే ఉంటుంది.
సేమ్ అదే.
కాకపోతే కొంచెం అది నెక్స్ట్ క్వాలిటీలో ఉంటుంది, ఇది ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ప్లస్ మనకి బడ్జెట్ రేంజ్లో మైసూర్ సిల్క్ శారీస్
ఇవన్నీ ప్యూర్ మైసూర్ క్రేపే మ్యామ్. 60 గ్రామ్స్ అదొకటి.
60 గ్రామ్స్లో వస్తాయి, బెస్ట్ క్వాలిటీ. నెక్స్ట్ వీటిల్లో మనం బుటీ స్టైల్కి వెళ్దామండి. ఇక్కడ నుంచి మళ్ళీ డిజైన్లు మారుతాయి. పండగకి కరెక్ట్ శారీస్ అమ్మా, హాయిగా. పైగా విడ్త్ కూడా చూడు ఎంత ఉందో కదా, ఎంత పొడుగ్గా ఉన్న వాళ్ళకైనా శారీ సరిపోతుందండి. ఇంకా లెంత్ చెప్పక్కర్లేదు, మంచిగా వస్తుంది.
ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్.
అచ్చా, బ్లౌజ్ రన్నింగ్, శారీ అంతా ఇలా వస్తుంది. కలర్ మంచి ఆనంద బ్లూ.
అవును మ్యామ్, ఇది ఆనంద బ్లూ, ఇది నేవీ బ్లూ.
ఎంత ఉందమ్మా? ఇది మంచి నేవీ బ్లూ అండి.
3850.
3850లో మన గ్యాప్ బార్డరు, శారీ అంతా బుటీ వచ్చింది. కలర్స్ ఎంత బాగున్నాయో
ఇవన్నీ ఆ సింగిల్ టోన్ షేడ్స్ మ్యామ్, మొత్తం ఒకటే కలర్, కాంట్రాస్ట్ వద్దు.
కదా. అసలు ఇది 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 అయితే ఇంక చూడక్కర్లేదండి, సూపర్ ఉన్నాయి.
<laughs>
మిగతా రెండు బాగాలేదని కాదు కానీ నాకు బాగా నచ్చినవి అయితే ఆ మూడు. నెక్స్ట్ రెడ్ అండ్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. శారీ అంతా లైన్స్ వచ్చి, మొత్తం అడ్డ లైన్స్ వచ్చి బుటీ. ఈ దీనికి ఏంటంటే గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. మనకి పళ్ళు కూడా మొత్తం రేషం, అంటే థ్రెడ్ తోటి అండి, జరీ కాదు. అందుకే మీకు సాఫ్ట్ ఉంటుంది ఫినిషింగ్ కూడా, ఎక్కడ మనకి గుచ్చుకోవటం అట్లా ఉండదు, నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
ఇది బ్లౌజ్.
ఇందులో కలర్స్ ఉన్నాయి కదా, చాయిస్ ఉంది హాయిగా.
కలర్స్ ఉన్నాయి మ్యామ్. 3950.
3950లో ఇలా వస్తుందండి.
బడ్జెట్ రేంజ్లో మైసూర్ సిల్క్ శారీస్, కానీ ఎంత రిచ్ లుక్ తోటి ఎంత బాగున్నాయి చూడండి. ఏదో సింపుల్గా వచ్చినట్టు కాకుండా మళ్ళీ వాటికి బార్డరు కాకపోతే 60 గ్రామ్స్లో వస్తాయి. డిజైన్స్ మాత్రం ప్యూర్కి ఇచ్చినట్టుగా ఇస్తారు.
అవును. అప్పుడే అయితే అదే అందరికీ ఒక అనుకూలంగా ఉన్న బడ్జెట్ ఉండాలి కదా!
అదే కదా, ఎందుకంటే సాధారణంగా మైసూర్ సిల్క్ అనగానే అమ్మో 8,000, అమ్మో 12,000, ఎందుకంటే మనకు అవసరం లేనప్పుడు 12,000 పెట్టాలనిపించదు ఆడవాళ్ళం డబ్బులు ఉన్నా కూడా. అటువంటప్పుడు సరదాగా ఒక వెరైటీ ఈ మైసూర్ సిల్క్ కట్టేయాలనుకున్నప్పుడు ఈ 60 గ్రామ్స్ ఈ శారీస్ చాలు. ఇది కూడా బాగుంది, కొంచెం మన జార్జెట్ శారీ లుక్లో ఇచ్చాడు కదా,
మొత్తం బుట్టి. మొత్తం బుట్టి బార్డర్ మనకి డిఫరెంట్‌గా ఉంటది.
డిఫరెంట్.
వీవింగ్. ఇది బ్లౌజ్.
చాలా బాగుంది ఈ శారీ.
ప్రైస్ 3850.
3850. ఇందులో కలర్స్ ఉన్నాయి, మంచి కలర్స్ అండి. ట్రెడిషనల్ లుక్లో ఉంటాయి. మనం కంచిపట్టు ఎలా అయితే కడతామో పొంగల్కి ఇంచుమించు తమిళనాడు కానీ లేదంటే కర్ణాటక కానీ ఈ శారీస్ ఎక్కువ కడతారు. డబ్బులు మంచిగా పెట్టుకోగలము, ఎఫర్ట్ చేయగలము అనుకునేవారు ప్యూర్కి వెళ్తారు. అలా వద్దని అనుకుంటే బడ్జెట్ రేంజ్లో కావాలంటే ఇలా వెళ్తారు. అందుకే ఇంత కలెక్షన్ మనకు రాగలిగింది.
అవును.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. యువరాణి బార్డర్ అంటారు మనకి మామూలుగా మంగళగిరిలో, ఆ స్టైల్లో రెండు వైపులా ఆ బార్డర్ ఇచ్చారు. చీర మొత్తం చెక్స్, పళ్ళు రేషం వచ్చిందండి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్, మంచి బ్లూ.
ఇవి కూడా ప్రైస్ 3850 ma'am.
3850. 1770, 1770 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 4000 లోపులోనే ఉన్నాయండి. చాలా బాగున్నాయి శారీస్. అంటే ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా ఉంది. ఇక్కడ వరకు మీకు ఎలా ఏ ధర అనుకూలంగా ఉంటే అది బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. మొత్తం అడ్డంగా లైన్స్ వచ్చాయి, డబల్ కలర్ మనకి రెండు కలర్స్ వచ్చాయి, బ్లాక్ వచ్చి అంటే పింక్. చాలా అందంగా ఉంది. మొత్తం మూడు కలర్స్, మిడిల్లో ఆరెంజ్ వచ్చింది. Pink colour border, beauty sorry blouse. ఎంత ఉందమ్మా ఇది?
4750 ma'am.
4750లో చాలా బాగుంది. అంతా జరీ కాకుండా రేషం దారంతో కాబట్టి మెత్తగా ఉన్నాయండి శారీస్. కలర్స్ బాగుంది. ఇప్పుడు మనకి రెండు స్టోర్లో కూడా ఇవి ఉంటాయి కదా.
Yes ma'am. అన్ని
మీరు వీడియో రిలీజ్ అయిన తర్వాత ఒకవేళ మీకు కావాలి మేము దగ్గరుండి చూసుకుని తీసుకుంటాం అనుకునేవారు కూకట్పల్లి స్టోర్కు వెళ్ళొచ్చండి. కూకట్పల్లి స్టోర్లో కూడా ఈ రంగులన్నీ ఉంటాయి, కొండాపూర్ స్టోర్లో కూడా ఉంటాయి. ఈ రెండు స్టోర్లకి రాలేము అనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు.
పర్చేస్ చేస్తాం.
నెక్స్ట్ శారీ కదా, ఇది కూడా బాగుంది.
నెక్స్ట్ డిజైన్.
ఎందుకంటే ఇక్కడ కొలుకులు బార్డర్ స్టైల్లో మనకి ట్రెడిషనల్ బార్డర్ ఇచ్చారు. దీనిపైన మళ్ళీ పింక్లో చెక్స్ ఇచ్చారు.
చెక్స్.
ఈ మిడిల్కి వచ్చేటప్పటికి చిన్న బుటి, అంటే రిచ్ లుక్లో కనిపిస్తుంది బాగా.
పళ్ళు కూడా కొంచెం ఇంకా రిచ్‌గా ఉంటుంది మ్యామ్. రెగ్యులర్ పళ్ళు.
కొంచెం జరీ పళ్ళు ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్, కలర్ కూడా బాగుందండి, మంచిగా ఉంది.
బ్లౌజ్.
Light and dark combination.
ఇవి షేడ్స్. ఇవి ప్రైస్ వచ్చి 5950.
5950లో వస్తాయండి. 60 గ్రామ్స్ ఉంటాయి. కానీ డిజైన్స్ మాత్రం ప్యూర్లో ఇచ్చినట్టుగా, అంటే మనకు 15,000లో ఎలా వస్తాయో 120 కౌంట్లో, సో అలా ఇచ్చి 120 గ్రామ్స్, 120 గ్రామ్స్లో ఎలా అయితే డిజైన్స్ ఉంటాయో అవే డిజైన్స్ మనకి ఈ 60 గ్రామ్స్లో వచ్చాయి. నెక్స్ట్ సారీ, ఇది కూడా సేమ్ అలాంటి వెరైటీయే, కానీ అసలు నాకు ఆశ్చర్యం ఏంటంటే విడ్త్ బాగుంది. ఎంత పొడుగ్గా ఉన్నా కూడా జర్నీస్కి వాటికి అన్నింటికి కూడా చాలా బాగుంటుందండి. ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా కలర్స్ ఉన్నాయి. 1770 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా మీ ఇష్టం, ధర అనేది మీరు ఎలా కావాలంటే మీ బడ్జెట్ని బట్టి పెట్టుకోవచ్చు. ప్రతి చీర బాగుంది.
5950 మ్యామ్. ఇది కూడా సేమ్ ప్రైస్.
అచ్చా, సేమ్ ధర. ఇది కూడా బాగుంది. ఇది కూడా మనకి రెండు వైపులా బిగ్ బార్డర్ వచ్చిందండి. శారీ మిడిల్లో మాత్రం చెక్స్ కదా,
అవును. సారీ మిడిల్‌లో చెక్స్. ఇందులో బ్యూటీ ఏంటంటే మనకి పైన ఒక స్టైల్ ఆఫ్ వీవింగ్, కింద ఒక స్టైల్ ఆఫ్ వీవింగ్ బార్డర్‌లో అదొకటి చెక్స్ వచ్చింది.
అలా ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా చెక్స్ వచ్చింది. పూర్తిగా ట్రెడిషనల్ శారీస్ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఏ వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు. సంక్రాంతి స్పెషల్గా రంగవర్ష వారి నుంచి మనకి మైసూర్ సిల్క్ శారీస్ 60 గ్రామ్స్, అంటే 120 గ్రామ్స్లో ఉండే డిజైన్స్ని ఇందులో ఇచ్చారు. సో మనం అరే అంత పెట్టి కొనుక్కోలేకపోయాను బాధపడాల్సిన అవసరం లేదు, మన బడ్జెట్లో చక్కగా తీసుకోవచ్చు. రంగవర్ష ఇప్పుడు కొండాపూర్ సో ఈ రెండు స్టోర్లలో ఈ చీరలన్నీ కూడా ఉంటాయి.
అండ్ కూకట్పల్లి.
మీరు ఎక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి మన పండుగ, పెద్ద పండుగ, మన ట్రెడిషన్ని గుర్తు చేస్తూ సాగే పెద్ద పండుగ. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా, అలాగే ఇప్పుడు కొత్త అల్లుళ్ళు ఇంటికి రావటం, బంధువులంతా రావటం, సరదాగా గడుపుతారు. అందరికీ కూడా రంగవర్ష వారి నుంచి, నా తరపు నుంచి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
అవును. <chuckles> సంక్రాంతి శుభాకాంక్షలు.
హ్యాపీగా పండుగను ఎంజాయ్ చేయండి, మంచి మంచి ముగ్గులు వేయండి, అరిసెలు వండుకోండి, సకినాలు వండుకోండి.
<chuckles>
ఆ తర్వాత సున్ను అంటే ప్రాంతాల వారీగా స్వీట్స్ రెమీనా, ఎందుకంటే కొన్ని ప్రాంతాలకు వెళ్ళిపోతే ఖచ్చితంగా అరిసెలు చేయాలి, ఖచ్చితంగా సున్నుండ చేయాలి.
అవును. అవును. హ్మ్.
మళ్ళీ తెలంగాణలో కొన్ని ప్రాంతాలకు వెళ్తే తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే సకినాలు ఖచ్చితంగా ఉండాలి.
హుహు.
తమిళనాడుకి ఏమి ఉండాలి?
పొంగల్ చేస్తాం మ్యామ్.
పొంగల్ చేస్తారు.
పొంగల్ తప్పకుండా ఉండాలి.
భోగి రోజున ఖచ్చితంగా పొంగల్ పొయ్యి వెలిగించి
పొంగల్ పొయ్యి ఇంట్లో బయట వెలిగిస్తాము. వెలిగి ఒక పెద్ద కుండ, కొత్త కుండ తీసుకుంటాం.
కొనుక్కొస్తారు.
ఆ! కొనుక్కొస్తారు. మట్టి కుండ మీద బియ్యం కూడా కొత్త బియ్యం ఉండాలి.
కొత్త బియ్యం.
కొత్త బియ్యం, బెల్లం అన్ని అప్పుడప్పుడే పంట అయింది వస్తున్న.
అప్పుడే పంట ఇంటికి వస్తుంది. సంక్రాంతికి ఏంటంటే పంట అంతా కోసేసి ధాన్యం ఇంటికి వస్తుందండి.
అవును.
రైతుల ధాన్యం అమ్మిన డబ్బులతోటి సంతోషంగా చేసుకునే పండుగ ఇది.
హ్మ్.
మన రైతుల పండుగ ఒక మాటలో చెప్పాలంటే.
అవును. <chuckles>
అదొకటేనా, ఇంకేమైనా స్వీట్స్ వండుకుంటారా?
పొంగల్ మెయిన్ మ్యామ్. తర్వాత ఇది షుగర్ కేన్. చెరుకు.
చెరుకుతోటి.
ఆ!
అచ్చా అచ్చా.
అది ఉంటుంది మ్యామ్.
ఖచ్చితంగా తమిళియన్స్ ట్రెడిషన్ అండి.
అవును.
సో మిగతా ఆయా రాష్ట్రాల్లో ఎవరి ట్రెడిషన్ బట్టి వాళ్ళు చేసుకుంటారు. ఎక్కడున్నా కూడా మన సబ్స్క్రైబర్లు, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి లక్ష్మి మీ ఇళ్ళకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మా వీడియోని ఇలాగే ఆదరించండి. మంచి మంచి చీరలు మీకు చూపిస్తూ ఉంటాం, అంతే కదా?
అవును మ్యామ్. యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు సాటర్‌డే అందరికి అలవాటయిపోయింది.
వచ్చే <laughs> అలవాటు అయిపోయింది.
పొద్దున <laughs>
సో నేను కూడా మంచి మంచివి ఒక్కోసారి వాళ్ళు ప్లాన్ చేసుకుని పక్కన పెట్టేసి అలా పార్సిల్స్ ఇప్పించి పెడుతూ ఉంటాను.
<chuckles>
నెక్స్ట్ ఇంకా మనం పండగలు అయిన తర్వాత ఏంటంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్గా ఒక్కొక్క బడ్జెట్లో వెళ్తాం. కంచి కాటన్ కానీ మల్ కాటన్ కానీ, అంటే మనం 2000 రూపాయల లోపల అలా ప్లాన్ చేయమరేమైనా.
సరే మ్యామ్.
ఎందుకంటే గిఫ్టింగ్ పర్పస్గా మనం ప్లానింగ్గా వెళ్దాం. ఒక్కొక్క సీజన్ బట్టి ఒక్కొక్క రకంగా ఇస్తుంది, ఎందుకంటే ఉపయోగపడాలి.
అవును.
ఏదో మనం పెట్టాము అమ్మామని కాకుండా ఉపయోగపడాలి. సో నెక్స్ట్ వీడియోస్ పండగను అందరూ కూడా బాగా ఎంజాయ్ చేయండి. పండగల టైంలోనే ఇంకొక వీడియో కూడా అప్లోడ్ అవుతుంది కాబట్టి ఆ వీడియో ఏంటంటే స్పెషల్ శారీస్ కలెక్షన్ అయితే అద్భుతం. అసలు ఆ చీరలు వదలేవండి, అంటే పండగతో సంబంధం లేదు, అది కిట్టి పార్టీస్కి అలా కట్టుకునే శారీస్ చాలా బాగున్నాయి. ఆ వీడియో కోసం కూడా మీరు ఎదురు చూస్తూ ఉండండి అంతే.
వెయిట్. <chuckles> అవును.
Thank you so much అండి.
Thank you.